హాయ్ అండి, ఈరోజు అయితే ప్రతి మహిళకు kitchen tips అయితే చాలా అవసరం. ఒక పేస్ట్ ఉంటే చాలు 5 రకాల వంటింటి చిట్కాలు చూస్తామా? ఒక పొటాటో ఉంటే చాలు 5 రకాల వంటింటి చిట్కాలు. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. kitchen tips అయితే చూస్తాం. 5 రకాల kitchen tips అయితే చూస్తాం. ప్రతి మహిళకు చాలా అవసరం kitchen tips అయితే. మనకి పని అయితే తొందరగా అయిపోతుంది. టిప్స్ చూడండి, మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఇప్పుడైతే ఒక పొటాటో తీసుకోండి. పొటాటో తీసుకున్న తర్వాత పీలప్ చేసుకోండి. పీలప్ ఇప్పుడు పొటాటోను పీలప్ చేసుకోండి, పొట్టు తీసుకోండి. ఇప్పుడు పీలప్ చేసుకోండి. ఇదైతే ప్రతి మహిళకు చాలా అవసరం వీడియో అయితే. పీలప్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే పీలప్ చేసుకున్నానో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు పీలప్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. ఇది ఒక పేస్ట్ ఉంటే చాలు మనకి 5 రకాల kitchen tips అయితే చూస్తాం. ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. ఒక పొటాటో ఉంటే చాలు మనకు వంటింటి చిట్కాలు ఎన్నో ఉపయోగపడుతుంది. ఇప్పుడు చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ పెట్టుకోండి. నైస్గా మెత్తని పేస్ట్ లాగా పెట్టుకోండి. ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి, బౌల్లో వేసుకోండి. బౌల్లో వేసుకున్న తర్వాత హీనో పౌడర్ తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ హీనో పౌడర్ తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ ఈనో పౌడర్ అయితే తీసుకోండి. ఈనో పౌడర్ తీసుకున్న తర్వాత Colgate తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. నేనైతే Colgate తీసుకున్నాను, కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఈనో, Colgate, potato paste బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోండి.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. Burner, gas burner అయితే నల్లగా అయిపోతుందని ఇది పేస్ట్ ఉంటే చాలు మనకి కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ తీసుకొని Gas burner పైన అప్లై చేసుకోండి. చూడండి, చేతుల్లో ఇలా అప్లై చేసుకోండి. Gas burner పైన ఇలా అప్లై చేసుకొని చూడండి. మనము ఇలా అప్లై చేస్తే కూడా ఎలా కనిపిస్తుందో. ఊరు ఇప్పుడైతే అలా అప్లై చేస్తే చాలు, మనకు అప్పుడే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకోండి. కనీసం ఒక 5 నిమిషాలు అయితే రుద్దుతుందా మనకు రిజల్ట్ కనిపిస్తుంది. ఎంత నల్లగా ఉన్నా ఎంత జిడ్డు ఉన్నా కూడా Gas burner clean అయిపోతుంది. ఇలా రుద్దుకోండి, ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకోండి. ఈ చిట్కా అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు వీడియోను స్లిప్ చేయకండి. ప్రతి మహిళకు వీడియో అవసరం, చాలా అవసరం. ఇప్పుడు 5 నిమిషాలు రుద్దుకున్నాను చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు 5 నిమిషాలు రుద్దుకున్న తర్వాత హీనో పౌడర్ తీసుకొని కొంచెం వేసుకొని ఒక 3 నిమిషాల పాటు రుద్దుకోండి. మరో టైం 3 నిమిషాల పాటు రుద్దుకోండి. ఇప్పుడైతే హీనో పౌడర్తో ఒక 3 నిమిషాలు రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఒక 3 నిమిషాలు రుద్దుకున్న తర్వాత ఎలా ఉందో చెప్పండి. ముందు కన్నా కొంచెం కలర్ మారిందని. ఇప్పుడు ఆ ప్లేట్లో పెట్టుకొని వాటర్ వేసి కడుక్కోండి. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఒక 5 నిమిషాలు ఉంటే చాలు ఎలా ఉందో. ముందు కన్నా కొంచెం కలర్ మారింది. చూడండి ఎలా ఉందో. వాటర్లో బాగా కడుక్కోండి. వాటర్లో కడుక్కున్న తర్వాత Colgate తీసుకోండి. Colgate తీసుకొని కొంచెం వేసుకొని ఇదైతే ఒక 5 నిమిషాలు రుద్దుకోండి. మరో 5 నిమిషాలు అయితే రుద్దుకోండి. ఈ సైడ్లో అయితే నల్లగా ఉంటుందని ఇలా రుద్దుకోండి. గ్యాస్ సరిగా మంట రావటం లేనా కూడా ఇలా క్లీన్ చేసుకోండి. చాలా బాగా మండుతుంది. బర్నర్ అయితే చాలా బాగా మండుతుంది. ఇప్పుడు 5 నిమిషాలు రుద్దుకోండి. 5 నిమిషాలు రుద్దుకున్న తర్వాత వాటర్లో కడుక్కో చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో, షైనింగ్గా ఉందని. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను. ఇప్పుడు లెమన్ తొక్కు ఉంటే తీసుకోండి. లెమన్ తొక్కు ఉంటుందని అది తీసుకోండి. దాంట్లో ఈనో పౌడర్ కొంచెంగా వేసుకోండి.
కొంచెం ఈనో పౌడర్ లెమన్ తొక్కులో వేసుకొని మరో ఒక 3 నిమిషాల పాటు రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది Gas burner అయితే. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి Gas burner clean చేసుకోవచ్చు. ఒక 3 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి, మనకు అప్పుడే రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, మీరే లైవ్లో చూపిస్తున్నాను ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఒక 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకి కొత్తటిలాగా కనిపిస్తుంది బర్నర్ అయితే. షాపులో అప్పుడే తీసుకొచ్చినంతనే అలా కనిపిస్తుంది. ఒక 3 నిమిషాలు ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లా కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. కనీసం ఒక 10 నిమిషాలు అయితే రుద్దుకోవాలి. చూడండి ఎలా ఉందో చూడండి, ఇప్పుడు ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. మీకు ఈ చిట్కా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిట్కా నచ్చితే, వంటింటి చిట్కా నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో చిట్కా చూస్తాం రండి, టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. జారు వెనకాల జిడ్డు జిడ్డుగా ఆయిల్ ఆయిల్గా నల్లగా ఉంటుందని, ఇది నల్లగా జిడ్డు జిడ్డుగా ఉంటుందని ఈ పేస్ట్ వేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ పేస్ట్ వేసుకోండి. ఈనో పౌడర్ కొంచెంగా వేసుకోండి. తర్వాత పాత బ్రష్ ఉంటుందని ఒక బ్రష్ తీసుకొని ఇలా ఒక 3 నిమిషాల పాటు రుద్దుకోండి. మీరే నమ్మరు, మిక్సీ జార్ అయితే అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు ఉన్నా కూడా ఈ పేస్ట్ ఉంటే చాలు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక 3 నిమిషాల పాటు రుద్దుకోండి. చూడండి, సైడ్లో ఎంత రుద్దుకోండి, పేస్ట్ అప్లై చేసి ఇలా రుద్దుకోండి. జిడ్డు ఉన్నా, ఎంత జిడ్డు ఉన్నా కూడా, నల్లగా ఉన్నా కూడా ఒక 3 నిమిషాలు ఉంటే చాలు, మనకి కొత్తటిలాగా కనిపిస్తుంది. చూడండి, ఒక 3 నిమిషాలు అయితే రుద్దుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ అయితే ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఆ పేస్ట్లోనే కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు వాటర్ వేసుకోండి. వాటర్ వేసి కడుక్కోండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మొదటి టైం బాగా వాటర్ వేసి కడుక్కోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్లో వేసి కడుక్కున్నాను. ఎలా ఉందో షైనింగ్గా బాగా కనిపిస్తుందని కొత్తటిలాగా కనిపిస్తుంది. ఈ చిటికా నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో చిట్కా చూస్తాం రండి. ఇప్పుడు ఒక స్టీల్ బాక్స్ తీసుకోండి. జిడ్డు పట్టిన ఒక స్టీల్ బాక్స్ అయితే తీసుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఒక పేస్ట్ ఉంటే చాలు, ఇవన్నీ వంటింటి చిట్కాలు చూడండి. ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసి ఇలా పేస్ట్ అప్లై చేసి ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. చేతిలో ఇలా అప్లై చేసుకు ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, ఎంత జిడ్డు పట్టిన స్టీల్ బాక్స్ కూడా ఈ పేస్ట్ అప్లై చేస్తే చాలు, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. ఆయిల్ ఆయిల్గా ఉంటుందని స్టీల్ బాక్సు. ఇలా ఈ పేస్ట్ ఉంటే చాలు. ఈ పేస్ట్ వచ్చి ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి, మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఇప్పుడు వాటర్లో కడుక్కోండి. చూడండి, మీరే నమ్మరు దాన్ని, ఎంత బాగా అయితే కనిపిస్తుంది. బాక్స్ అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. ఎంత జిడ్డు పట్టినా ఎంత ఆయిల్నా కూడా ఇలా అప్లై చేసి చూడండి. చూడండి ఎంత బాగా షైనింగ్గా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. షైనీగా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మరో టిప్స్ చూస్తాం రండి. స్టవ్ అంటించుకున్నాం దాన్ని. లైటర్ చూడండి ఎలా ఉంటుందో. Gas burner ఇప్పుడైతే చూడండి లైటర్ అయితే ఆయిల్ ఆయిల్గా జిడ్డుగా అయిపోయింది లైటర్ అయితే. ఇప్పుడు ఆ పేస్ట్ తీసుకొని లైటర్ పైన ఇలా అప్లై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఇలా అప్లై చేసుకోండి. ఆ పేస్ట్ ఒకటి ఉంటే చాలు, ఎన్ని ఉపయోగాలు చూడండి. ఇప్పుడు స్క్రబ్బర్ తీసుకొని ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఒక పేస్ట్ ఉంటే చాలు ఎన్ని ఉపయోగాలు చూడండి. ఒక పొటాటో ఉంటే చాలు ఎన్ని ఉపయోగాలు, ఎన్ని kitchen tips చూడండి మీరే. ఇలా ఈ సైడ్లంతా బాగా రుద్దుకోండి. లైటర్ అయితే వాటర్లో వేయకూడదు. ఇలా బాగా రుద్దుకోండి, తడి లేకుండా బాగా రుద్దుకోండి. ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఆయిల్ ఉన్న జిడ్డుగా నల్లగా ఉన్నా కూడా క్లీన్ పోతుంది. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. వాటర్లో అయితే కడుక్కూడదు. క్లాత్ తీసుకొని తుడుచుకోండి. తుడిచిన తర్వాత ఎండలో ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకోండి. తర్వాత గ్యాస్ అంటించుకోండి, చాలా బాగా అంటుతుంది. ఇప్పుడైతే ఎండలో ఒక 5 నిమిషాలు ఎండలో పెట్టండి లైటర్ అయితే. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తామా? ఇప్పుడు ఒక గిన్నె, అల్యూమినియం గిన్నె తీసుకోండి. ఇదైతే లోపల చూడండి నల్లగా మాడిపోయిందని. ఈ గిన్నె ఎలా క్లీన్గా చూస్తామా? ఇప్పుడు పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకొని ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు బాగా రుద్దుకోండి. మీరే నమ్మరు, ఎంత మాడిపోయినా ఎంత నల్లగా ఉన్నా కూడా ఈ ఒక పేస్ట్ ఉంటే చాలు కొత్తటిలాగా కనిపిస్తుంది. నల్లగా అయింది కూడా ఆ మరకలు కూడా క్లీన్ అయిపోతుంది. కనీసం ఒక 3 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఇలా ఒక 3 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఒక 3 నిమిషాలు అయితే రుద్దుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో. ఇప్పుడు వాటర్లో వేసి కడుగు చూపిస్తున్నాను చూడండి. ఆ నల్లగా ఉన్న మరక అంతా వెళ్ళిపోయింది.
చూడండి, లోపల ఎంత నల్లగా ఉండదని ఆ మరక అంతా వెళ్ళిపోయింది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. మీరు ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తామా? సింక్ చూడండి ఎంత గలీజ్గా ఉందో. మేము ఉప్పు నీళ్ళు వాడడం వలన ఇలా గలీజ్గా ఉంది. ఇప్పుడు ఈ సింక్కి ఇలా పేస్ట్ తీసుకొని ఇలా బాగా అప్లై చేసుకోండి. ఆ పేస్ట్ ఒక 1 స్పూన్ పేస్ట్ తీసుకొని సింక్లో ఇలా వేసుకొని ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఇలా బాగా రుద్దుకోండి. చూడండి, ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు రుద్దుకోండి. మీరే నమ్మరు, సింక్ అయితే అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు ఈ పేస్ట్ సైడ్లా బయట చూడండి, ఇదంతా బాగా ఒక 2 నిమిషాల పాటు రుద్దుకోండి. ఈ సైడ్లో అంతా బాగా రుద్దుకోండి. ఎంత ఉప్పు నీటి కర్రలు ఉన్నా కూడా, మరకలు ఉన్నా కూడా నిమిషంలో క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే సింక్ క్లీన్ అయింది. ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది సింకు. వాటర్లో అయితే ఇప్పుడు కడుక్కున్నాను. చూడండి, సైడ్లో అయితే బాగా వాటర్లో కడుక్కోండి. ఈ సైడ్లో అయితే బాగా కడుక్కోండి. చూడండి, మీరే నమ్మరు దాన్ని అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. సింక్ అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. టిప్స్ ట్రై చేసి చూడండి. ఒక Colgate ఒక పొటాటో ఉంటే చాలు, ఎన్ని ఉపయోగాల్లో చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో.